మీరే చూస్తున్నారు కదా మన లిటిల్ గార్డెన్లో పొనగంటి ఆకు చూడండి ఎంత వచ్చింది కదా, చాలా సంతోషంగా ఉంది నాకైతే. 4-5 టబ్బుల్లో వేసానమాట. హార్వెస్ట్ చేస్తే ఇలా పెద్ద గిన్నె నిండా వచ్చిందనమాట. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం ఈరోజు మన లిటిల్ గార్డెన్లో. చూసారా, కుంకుమ మందారం అనమాట. ఇది నాకైతే చాలా ఇష్టం అండి. ఆ పక్కనే గోంగూర కూడా ఉంది చూసారా, కుంకుమ మందారం, ఇది గోంగూర. అంటే ఒక దాంట్లోనే వేశాను. మళ్ళీ ఇలా అన్ని చెట్లల్లో అనుకోకుండా తులసమ్మ వచ్చిందండి, లక్ష్మీ తులసి. ఇలా కృష్ణ తులసి ఉందన్నమాట పక్కనే, దాంట్లోనే పెట్టేశాను. మళ్ళీ వేరే కుండీ ఎందుకులే అని చెప్పి ఇలా పెట్టేశాను. నేను ఇలా చేసినప్పుడు నాటినప్పుడు చక్కగా వర్షాలు కురుస్తున్నాయి అన్నమాట. చక్కగా నాటుకుపోయింది ఇలా, చాలా చాలా బాగుందండి. చూస్తున్నారా గోంగూర రోజు రోజుకి పెరుగుతూ వస్తుందన్నమాట. ఇలా నేను ఈ వీడియోలన్నీ రోజు కొంచెం అలా తీస్తూ ఇప్పుడు మొత్తం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మన చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో అదనమాట. మన రోజు గార్డెన్లోకి వెళ్ళి ఇలా చక్కగా పువ్వులు తెంచుకొని పూజకైతే రెడీ చేస్తాం అనమాట. ఇంకా మెంతిం కూర చూసారు కదా ఇందాక. ఇప్పుడు మనం ఇంకా ముందు ముందు వీడియోలో అన్నీ చూద్దాము. ఇప్పుడైతే ఈరోజు మనం ఇలా మన గార్డెన్లో ఫ్లవర్స్ కోసుకెళ్ళి చక్కగా రోజెస్ అవన్నీ కుంకుమ మందారం చక్కగా దేవుడికి పెట్టేద్దాం, వచ్చేయండి. ఇది మేమైతే అంటే కొనుక్కొచ్చుకుంటాము, చాలా ఇష్టంగా ఉంటుంది. చాలా నిండుగా దేవుడికి పెట్టుకొని ఇలా కూడా మన చేతులతో పండించుకొని పువ్వులు పూచినప్పుడు చక్కగా తెచ్చుకుని ఇలా దేవుడికి పెట్టుకొని అలంకరించి దండం పెట్టుకుంటే మనశ్శాంతిగా ఏదో మనం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. మీరు ఒక్కసారి వీలైతే మీరు కూడా ట్రై చేయండి. Welcome to BujjiBujji Vlogs. మన లిటిల్ గార్డెన్లోకి మీరు కూడా వచ్చేయండి. మేమైతే రోజు ఉదయాన్నే ఇలా టీ తీసుకొని వచ్చి చక్కగా టీని ఆస్వాదించి తర్వాత తోట పని అయితే ఉంటుంది కదా చేస్తూ ఉంటుంటాను అనమాట. వావ్, కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. నేను ఉదయాన్నే రోజు లేవగానే ఆ లిటిల్ గార్డెన్లోకి వెళ్ళగానే ఈ పూలు చూస్తాను. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. చూసారా మందారం పువ్వు చాలా పెద్దగా వచ్చిందండి. నేను లిటిల్ గార్డెన్ స్టార్ట్ చేసి ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత గట్టిగా ఒక 1 మంత్ కూడా కాలేదు. అయినా చూడండి ఎంత చక్కగా పూలు వచ్చాయో. మందారం చెట్టు కూడా పెద్దగా కాలేదు, మీరే చూస్తున్నారు కదా. చిన్న చిన్న దానికే చక్కగా పూలు వస్తున్నాయి అన్నమాట. నాకైతే ఎంత ఆనందంగా ఉందో చూసారా. ఇది కూడా ఒక నెల రోజులైంది టబ్బులో వేసి నేను. రోజు చక్కగా దేవుడికి పూలు అయితే వస్తున్నాయి అన్నమాట. నేను దేవుడికి యూజ్ అవుతాయి అని చెప్పి గులాబీలు అలా తీసుకున్నాను. చూసారా మెంతిం కూర చిన్న దాంట్లో ఒక దాంట్లో వేసాను, అలా వచ్చింది. ఇదిగో మల్లెపూలు ఆకులన్నీ దూసేసానండి చక్కగా. మళ్ళీ కాలం కాకపోయినా చక్కగా వస్తున్నాయి.
తమలపాకు చూసారా ఎంత బాగుంది కదా, లేతగా. మొన్న వర్షాలకండి చక్కగా వచ్చాయన్నమాట. ఎంత బాగున్నాయో. నేనైతే రోజు ఆ పువ్వులను చూస్తూ అలా మెంతెం కూర ఎంత చక్కగా మొలకలు వచ్చాయి చూడండి. నేను రోజు రోజుకు చూసుకుంటూ చాలా ఆనందిస్తాను. నాకు అసలు చాలండి ఈ జీవితం అనిపిస్తుంది అనమాట. అక్కడికి పోయి గంటలు గంటలు గడుపుతాను బిల్డింగ్కి వెళ్ళి, పైకి వెళ్ళి నేను. చూస్తున్నారు కదా, అంతే. నాకు ఇదే ప్రపంచం అంటే అంత నాకు ఇష్టం కాబట్టి నేను చాలా సంతోషంగా ఉంటానండి దీంట్లో. ఇవన్నీ చెప్పాను కదా ధనియాలు వేస్తున్నానని, అప్పుడు షార్ట్లో చూపించాను కదా మీకు. చూడండి ఇలా వచ్చాయన్నమాట చిన్న చిన్న మొక్కలు. ఇంకా నేను ఈ వీడియో తీసినప్పుడు అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నాను కదా ఈరోజు. ఇదైతే టమాటా మొక్కలు వచ్చాయి, అవే వచ్చాయి, వాటంతటికి అవే తీసి వేరే దాంట్లో నాటాలి. ఇప్పుడైతే ఇంక మన లిటిల్ గార్డెన్ కొంచెం గ్రోత్ అయింది, అంటే కొంచెం పెరిగాయి చెట్లు అవన్నీ. చాలా చాలా బాగుందండి. ధనియాలు కూడా కొంచెం పెరిగాయి. మళ్ళీ ఇంకొక వీడియోలో నేను చూపిస్తాను అవన్నీ. ఒక రోజు కొంచెం వీడియో తీసి ఇలానే మీకు ఒకసారిగా వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తాను తప్పకుండా. మా ఇంటి దగ్గర చూస్తున్నారా ఆ ట్రైన్, మెట్రో ట్రైన్ అనమాట. ఇక్కడున్నా కనిపిస్తుంది, ఇటువైపు ముందుకు వచ్చిన మెట్రో ట్రైన్ రెండు వైపుల నుంచి కనిపిస్తుంది. మేము లిటిల్ గార్డెన్ పనులు చేస్తూ ఉంటే ఆ ట్రైన్ సౌండ్స్ వస్తుంటాయి, పిచ్చుకలు అరుస్తుంటాయి, చాలా బాగుంటుందండి. పైకి వెళ్తే ఫుల్ చెట్లు ఉంటాయి అన్నమాట అక్కడ, అందుకని అంత సౌండ్లు భలే బాగుంటుంది. చూసారా కలర్స్ ఇంకా ఉన్నాయి దీంట్లో, ఈ పువ్వుల్లో ఇంకా కలర్స్ ఉన్నాయి. ఆ రోజు వచ్చినాయి అయితే అవన్నమాట. రోజు ఉదయాన్నే ఇలా వెళ్ళి చాలా ఆస్వాదిస్తామండి నేను మా పాప ఇద్దరం. చూస్తున్నారు కదా, అసలు ఆనందానికి అవధులే ఉండవు అనమాట. నాకు వాయిస్ ఇస్తుంటే కూడా ఎంత సంతోషంగా ఉందంటే, చూస్తున్నారా మన తులసమ్మ అంటే ఇది ఇంకొక నేను చూపించాను కదా నాటానని, ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు చాలా బాగా వచ్చిందండి. ఇలా ఇంకొక రోజు పువ్వులు ఇవన్నమాట. మెంతిం కూర నాకు కూరలోకి అవసరమైతే వచ్చి పైకి తీసుకెళ్తాను. ఇలా చూస్తున్నారా రోజా పువ్వు ఎంత చక్కగా వచ్చిందో చూడండి. వావ్ కదా, అసలు భలే ఆనందంగా ఉంటుందండి. మనం ఒక 20 రూపాయలు ఇచ్చి కొనుక్కుంటే బోల్డ్ పూలు వస్తాయి, కానీ ఇలా ఒక్క పువ్వు మనం మన చేతులతో పండించుకుని పూయిస్తే అసలు ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా. ఎన్ని కలర్స్, ఈ కలర్స్ చూడటానికైనా నేను అక్కడ కూర్చొని ఉంటాను అనమాట. ఎంత ఇష్టంగా ఉంటుందో నాకైతే చాలా ఇష్టం అండి. బాగుంది కదా. ఇలా చూసారా ట్రైన్, అది వినిపించింది సౌండ్ మీకు, ఇలా ఉంటుంది. చాలా రోజుల తర్వాత మనకి ఇక్కడైతే సూర్యుడు వచ్చేసారనమాట, రవి గారు. అదనమాట సంగతి. వారం 10 రోజులు ఫుల్ వర్షాలండి హైదరాబాద్లో. చూసారా మొగ్గ ఎంత పెద్దగా వచ్చిందో. ఇది ఒంటి రెక్క మందారం, అంటే చాలా పెద్దగా వస్తుంది, పూస్తుందనమాట. నేను పెట్టి కూడా ఒక నెల కూడా కాలేదు కదా, అయినా 2-3 మొగ్గలు వచ్చి చక్కగా విరబూస్తున్నాయి పూలు. కనీసం రోజుకొక పువ్వన్నా వస్తుంది. అలా దేవుడికి నాకైతే భలే సంతోషంగా ఉంటుందండి. ఇది ఇంకొక రోజు అనమాట. పూచినయి గార్డెన్లో పూలు అలా కొంచెం కొంచెంగా తీసి రోజు రోజుకి ఎలా ఉంటుందనని అలా రోజు గార్డెన్లోకి వెళ్ళి ఇలా పువ్వులన్నీ తెచ్చుకొని అంటే మందారము, గులాబీ అవన్నీ అయితే నేను అలంకరిస్తుంటాను దేవుడికి. చూస్తున్నారా, మన లిటిల్ గార్డెన్లో భాగంగా కింద మన ఇంట్లో పెట్టుకున్న క్రోటన్స్ అనమాట ఇవన్నీ. మీకు ఇంకా సరిగ్గా చూపించలేదు, ఆ వీడియోలు కూడా తీసి పెట్టాను, అప్లోడ్ చేయాలి. ఇలా వాయిస్ ఇవ్వాలని చెప్పి లేట్ అయిపోయింది. ఈరోజైతే మన లిటిల్ గార్డెన్లో ఒక పువ్వు మందారం, ఒకటి గులాబీ, ఆ రెండు మన లిటిల్ గార్డెన్లో పువ్వులేనన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే అంత ఆనందంగా ఉంటుందన్నమాట. చేసిన వారికే తెలుస్తుంది ఆనందం. నాకు పెద్ద పెద్ద తోటలు అవన్నీ లేవు కాబట్టి నాకున్న దాంట్లో నేను నా పరిధిలో నేను పండిస్తూ పూయిస్తూ పువ్వులు చక్కగా ఆనందంగా ఉంటానండి. ఇలా చూసారా ఎంత బాగుంది కదా క్రోటన్స్ అయితే. ఎండ వస్తుందని నేను చక్కగా తీసి పెట్టాను. ఇలా మనం మెంతులు వేసిన తర్వాత నీళ్లు చల్లాలి, పైన మట్టి వేసి కొంచెం. అది ముందు ముందు వీడియోలో చూద్దాము. ఇంకా మనం ఇలా చూద్దామా, ఇంకా చాలా వీడియో ఉంది, మిస్ కాకుండా చూడండి, చక్కగా బాగుంటుంది. అది చూసారా ఇలా ఉంటుందన్నమాట మన బిల్డింగ్ పైన మొత్తం చక్కగా. ఇది ఇంకొక రోజు అనమాట. అంటే రోజు వస్తుంటాను పైకి కదా, అందుకని కూరలోకి మెంతం కూర అయితే కొంచెం తీసుకొని పెట్టాను ప్లేట్లో. ఏమేం కావాలో తీసుకెళ్తాను అనమాట. అంటే మెంతం కూర, గోంగూర, ఇలా ఇంకా ఏంటి అది ఇది ఉంది కదా స్ప్రింగ్ ఆనియన్, అవన్నీ చూడండి. మళ్ళీ మందారం, అలా రోజుకొక్కటైనా వస్తుంది దేవుడికి. 2-3 చెట్లుగా వేశాను అనమాట. అంటే 2-3 తొట్లలో వేశాను. ఇదిగో ఇలా, అంటే రోజు రోజు కొంచెం తీస్తూ ఉంటాను కదా, అలా అనమాట. ఇది చూసారా మెంతం కూర, అది కూడా హార్వెస్ట్ ఉంది ఈ వీడియోలోనే చూడండి, చాలా బాగుంటుంది. అంటే ఆ ఆనందానికి అవధులు లేవన్నమాట. ఇదిగో ట్రైన్ చూస్తున్నారా, మెట్రో సౌండ్ చూసారా ఎంత పెద్దగా వస్తుందో. ఇదైతే ఈ వీడియో ఈవినింగ్ టైంలో వెళ్ళామనండి పైకి లిటిల్ గార్డెన్లోకి. చూసారా ఆకాశం ఏదో ఒక నాకు చూస్తూ అలా కూర్చుండిపోతాను, ప్రకృతి అంటే అంత ఇష్టం అనమాట. బాగుంది కదా, చాలా అందంగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. చూడండి మీరు కూడా అదనమాట. ఇది మార్నింగ్ టైం. మళ్ళీ ఇలా చక్కగా టీ తెచ్చుకొని తాగేసిన తర్వాత మా పాప ఇంకా నిద్ర లేవలేదు, నేనైతే వచ్చేసాను పైకి. ఈరోజు మెంతులు వేస్తున్నాను, అంటే హార్వెస్ట్ అయిపోయింది ఆల్రెడీ, అందుకని ఇవి అరటిపండు తొక్కలు అవన్నీ ఉంటాయి కదా, టీ పొడి ఇంకా ఎండబెట్టి వేయాలి మన గులాబీ మొక్కల్లో. ఇంకా ట్యాబ్లెట్స్ చూపించాను కదా నేను, అవి ఎక్స్పైర్ అయిన డేట్ అయిపోయినవి ఉంటాయి కదండి మన ఇంట్లో, దాంట్లో మొక్కల్లో గుచ్చేయచ్చు. అది ఎలానో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఇలా చిన్న చిన్న పనులు రోజు పైకి వచ్చి చేస్తూ ఉంటానన్నమాట. ఇది మెంతం కూర చూసారా, రోజు రోజుకి అలా అలా పెరుగుతూ ఉంటే చూస్తూ ఉండేదాన్ని. ఇది గోంగూర మార్కెట్లో తెచ్చాను, దానికి చాలా వేర్లు వచ్చాయండి. ఎందుకు అని చెప్పి నేను అలా డబ్బాల్లో మట్టి పోసేసి నాటేసాను. చూసారా రోజా పువ్వు ఈరోజు వచ్చింది, భలే ఉంటుందండి. అది కూడా కలర్ ఎంత బాగుంటుందో, వైట్ పువ్వులు. ఇంకా రేపటికైతే బాగా విచ్చుకుంటాయి ఇవి. ఇదైతే కనకాంబరం అనమాట. నేను కొమ్మలు తెంచి పెట్టాను తెలుసా మీకు, నేను వీడియో తీయటం అప్పుడు వర్షంలో కుదరలేదండి నాకు. ఊరికే అవి హైబ్రిడ్ అంట. మనం టీ తాగుతూ మాట్లాడుకుందాం ఇప్పుడైతే. అది ఇప్పుడు అయిపోయిందండి. ఇంకా చక్కగా చూసారా మొలకలు వచ్చినాయి. అంటే వేరే వేరే కుండీల్లో వేస్తున్నాను. అంటే ఇవి వంకాయ మొక్కలు వేసానండి ఈ టబ్బుల్లో. మా ఫ్రెండ్స్ వాళ్ళు పంపించారు వంకాయ మొక్కలు, నారు వేశాను. ఇదిగో ఇది పొనగంటి. ఎన్ని టబ్బులు అంటే 3 పెద్ద టబ్బుల్లో 2 చిన్న చిన్న కుండీల్లో వేసాను. అంటే మొత్తం కలిపి 4 అనుకోవచ్చు మనం. అలా చాలా వచ్చింది. చూసారు కదా ఇందాక హార్వెస్ట్. వావ్! అలా తాకుతూ రోజు నేను ఇలా స్పర్శతో చాలా ఆనందిస్తానండి. ఇంకా నాకు ఒక పిల్లల్లాగానే అనమాట. అంత కేర్ తీసుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా వాటిని చూస్తూ ఉంటే.
ఇక్కడ కూడా వచ్చింది.
అదనమాట. ఇక్కడొచ్చింది ఇక్కడొచ్చిందని చూసుకుంటూ ఉంటాం మా పాప నేను ఇద్దరం రోజు. ఆనందమే వేరనమాట. ఎంత బాగుంటుందో అసలు. ఇదిగోండి ఈరోజైతే హార్వెస్ట్ అనమాట. చూస్తున్నారా పొనగంటి? వావ్! అసలు ఎంత బాగుందండి. సన్న సన్నగా చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. ఆ రోజు మొత్తం హార్వెస్ట్ చేస్తాం. పెద్ద గిన్నె నిండా అయితే వచ్చేసింది. చక్కగా వాతావరణం కూల్గా సన్నగా చినుకులు పడుతూ భలే ఉందండి అసలు. నాకైతే ప్రపంచం అంతా మా ఇంట్లో, మా బిల్డింగ్ పైన అంతే. ఎంత హ్యాపీగా ఉంటుందంటే అదనమాట. చూస్తున్నారా, బాగుంది.
బాగుంది. ఇది ఒకటి వెరైటీ.
ఇదే తిండి పెట్టేది మనకి. అలా మాట్లాడుకుంటూ చక్కగా హార్వెస్ట్ అయితే చక్కగా చేసేసామండి. అంటే తిండి పెట్టేది ఇదే అంటే రైతుల గురించి మాట్లాడాను అనమాట. వాళ్ళు ఎంత కష్టపడితే కదా మనకి నోటి దగ్గరికి తిండి వస్తుంది అని అనుకుంటూ హార్వెస్ట్ అయితే చేసాము. ఇది వర్షాలు పడేటప్పుడు తీసిన వీడియో అనమాట. అంటే చాలా బిట్స్ ఇవన్నీ కలిపి కదా ఇప్పుడు వీడియో వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. అలా తీసిన చిన్న చిన్న బిట్స్ మొత్తం చూసారా ఎంత బాగుంది కదా, ప్రశాంతంగా చూస్తుంటేనే కన్నులకి పండగగా అదనమాట. నేను వాటిని చూస్తూ అలా గడిపేస్తూ ఉంటాను. చిన్న చిన్న మొలకలు అంటే వంకాయ మొక్కలు పెద్ద అయ్యే వరకు నేను అలా వంకాయ టబ్బుల్లో వేద్దామని డిసైడ్ అయ్యాను. ఏది మన మెంతిం కూర. అలా అవి కొంచెం పెద్ద అయిన తర్వాత వేరే టబ్బులు అయితే పెట్టేస్తాను వాటికి. గోంగూర చాలా మొక్కలు వేసానండి ఆ రోజు మార్కెట్ నుంచి తెచ్చి. ఒక 2 మొక్కలు అయితే బతికినాయి. చూసారా ఎంత బాగా గుబురుగా వస్తుంది, కోసే కొద్దీ ఎక్కువగా వస్తుంది. అది ట్రైన్ మధ్య మధ్యలో అలా వస్తూ 8 నిమిషాలకు ఒక ట్రైన్ వస్తూనే ఉంటుంది. నేను మ్యూట్ పెట్టకపోతే మాత్రం ఆ సౌండ్ అయితే చెవుల్లోనే ఉంటుందండి. ట్రైను మన పక్క నుంచే వెళ్తున్నట్టు ఉంటుందన్నమాట. అందుకే నేను ఇలా చక్కగా మ్యూట్ పెట్టేసి మీకు వాయిస్ ఇస్తూ ఉన్నాను అనమాట. అక్కడ నేను అందుకే మాట్లాడలేను. లిటిల్ గార్డెన్లో వాయిస్ ఇద్దామంటే ట్రై చేస్తాను, ముందు ముందు చేద్దాం అనుకుంటున్నాను, అక్కడే చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా నేను అవి తీసి ఇట్లా కొమ్మలు ఎరగదీసి ఇక్కడ పెట్టాను వర్షాలకి. చూడండి ఎలా చిగురు వచ్చింది, ఎంత బాగుంది కదా. అలా బతికిపోతున్నాయి అసలు ఆ వర్షాలకి ఏవి పెడితే అవండి. ఇవైతే అది ఇది పసుపు అన్నమాట. కరివేపాకు చెట్లు 2, ఇది ఆ రోజు వచ్చిన పువ్వులు అనమాట. ఇదేమో క్రోటన్, మన ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాం. ఇదేమో నిమ్మ చెట్టు. ఇంకా ఈ టబ్బుల్లో ఎక్కడో చిన్న చిన్న నిమ్మ చెట్లు దొరికితే నిమ్మకాయ చెట్లు దాంట్లోనే పెట్టేస్తాను. ఇంక మళ్ళీ వేరే టబ్బులు, ఎందుకంటే ఇప్పటికే ఎక్కువ అయిపోయినాయి కదండి. మనం ఉండేది మన సొంత ఇల్లు వచ్చాక ఇంకా ఎక్కువ పెంచుకోవచ్చు. ఇదేమో వామాకు గుర్తు రాలేదు టైంకి, అదనమాట. ఇది మొత్తంగా ఇలా వచ్చింది. అంటే ఇది ఈ వీడియో తీసి కూడా ఒక 2 వారాలు అవుతుందేమో అప్పుడు. ఇప్పుడు కొంచెం పెరుగుతున్నాయి కదా, మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అంటే అది మా పాప ఈవినింగ్ టైంలో అనమాట, అలా తను ఏదో చూస్తూ ఉంటుంది. నేనైతే నా గార్డెన్ పనులు నేను చేసుకుంటూ ఉంటాను అనమాట. తను కూడా హెల్ప్ చేస్తుంది నాకు పాపం, చిన్న చిన్న వాటిల్లో హెల్ప్ చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. వాటర్ పోయడం కానీ ఇలా చిన్న చిన్న. ఇదిగో మెట్రోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. అది సౌండ్స్ వింటున్నారు కదా. అలా మనకి గార్డెన్ పనులు చేసుకుంటుంటే మెట్రో వచ్చిందని వెనక నుంచి వచ్చినట్టే ఉంటుంది, ముందు నుంచి వెళ్ళినట్టే ఉంటుందన్నమాట. ఆ రోజు నాకు అవసరమైంది మెంతిం కూరను స్ప్రింగ్ ఆనియన్స్ అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను ఇంట్లోకి. అంటే ఇంట్లో వాడుకోవడానికి అలా వచ్చి ఏం కూర వండుతున్నామో దానికి తగ్గట్టు నేను తీసుకొని వెళ్తుంటాను అనమాట. ఇంకా వెయ్యాలని చాలా చాలా ఆశ ఉంది, కానీ నాకు ఇంకా చాలండి ఈ మాత్రం పెంచుకుంటే పాపం. అంతవరకన్నా మనకి ఇక్కడ రెంటిల్లు కదా, కొంచెం చూసి చేసుకోవాలి మనం ఏదైనా. చూసారా, మెంతాకు కోసానని మళ్ళీ వేసాను ఈ టబ్బులో. అంటే ఆ మందారం టబ్బులో కూడా వేసేసాను. అవి కొంచెం ఆ చెట్లన్నీ పెరిగే వరకు అయితే అలా వేస్తూ ఉంటానండి. తర్వాత వేరే టబ్బులు పెట్టి సపరేట్గా మెంతం కూర అయితే పండిస్తాను. బాగుంటుంది కదా, అప్పటి వరకు ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పి అలా చేస్తున్నాను ప్రస్తుతానికి అనమాట. ఇలా మొత్తం స్ప్రింగ్ ఆనియన్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో, వావ్. ఇది 7వ రోజో 8వ రోజోనండి మెంతం కూర వేసి. ఒక్క వారం చాలండి, చాలా సింపుల్, అస్సలు పనే ఉండదు. ఎంత హ్యాపీగా ఉల్లిపాయలు నాటేసాను, స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చేసాయి అంతే. స్ప్రింగ్ ఆనియన్స్ అంతే, ఎంత బాగుంది కదా. ఇప్పుడైతే బచ్చల కూర హార్వెస్ట్ ఇదనమాట సంగతి. హ్యాపీగా గిన్నె నిండా వచ్చింది. ఒక పప్పుకైనా ఎలా అయినా మన ఇష్టం, ఎలా చేసుకోవాలంటే అలా చేసుకోవచ్చు. చూసారా ఇక్కడ సీతాకోక చిలుక రోజు చాలా వస్తాయండి. మీకు వీడియో తీసి మీకు చూయిద్దాం అనుకునే లోపే ఎగిరిపోతుంటాయి అనమాట. అలా ఈరోజైతే అలా వీడియో తీయడానికి కొంచెం కుదిరిందనమాట. ఎంత బాగుంది కదా కలర్లు, బోల్డ్ కలర్లు వస్తాయి సీతాకోక చిలుకలు. ఎల్లో, లైట్ గ్రీను, బాబా ఎన్ని కలర్స్ అంటే వైట్, ఫుల్ వైట్. ఇలా మా పాప అయితే సీతాకోక చిలుక వచ్చింది బటర్ఫ్లై అని చెప్పి పాపం కెమెరా పట్టుకుని వెళ్ళే లోపే అది ఎగిరిపోతుంటుంది అనమాట. మాకు రోజు ఇదే పని, భలే ఉంటుందండి, సరదాగా హ్యాపీగా అనిపిస్తుంటుంది అనమాట మన లిటిల్ గార్డెన్లో.
నేనైతే కలర్స్ ఏమి పెట్టకుండా చక్కగా న్యాచురల్గా ఉండేటట్టే ఈ వీడియో ఎలా తీసానో అలా అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మా పాప అయితే అలానే ఉంచమ్మా, బాగుంటుంది చూడటానికి చక్కగా. ఈసారి ఎప్పుడన్నా కావాలంటే నువ్వు కలర్స్ అవి యాడ్ చేద్దు, కానీ ఇప్పుడైతే వద్దు, ఇలా పెట్టేసాయని చెప్తే ఇలా పెడుతున్నాను. న్యాచురల్గా అండి. ఇప్పుడు మేము ఎలా చూస్తున్నామో గార్డెన్ రోజు అలానే మీరు కూడా ఈ వీడియోలో చూస్తున్నారనమాట. అంటే చిన్న చిన్న పనులైనా సరే మన చేతులతో ఇలా చేసుకున్నప్పుడు ఆ ఆనందమే వేరు. నేను ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అంటే నేను ఏ ఇంట్లో ఉన్నా చిన్న చిన్న అంటే అక్కడ ఉన్న ప్లేస్ని బట్టి నేను చిన్న కొంచెం అయినా పెంచుకుంటుంటాను కుండీలలో. ఆ పాత ఇంటి దగ్గర కూడా మీరు వీడియోలు చూడొచ్చు మన ఛానల్లోకి వెళ్ళి, అక్కడ కూడా ఉంటాయి కొన్ని. ఇక్కడ కొంచెం ప్లేస్ని బట్టి కొంచెం ఎక్కువగా పెద్ద పెద్ద టబ్బుల్లో అయితే పెట్టుకోగలిగాను. ఇలా చూసారా అది. అంటే అక్కడ కొన్ని ముగ్గులు వేసుకున్నాను, కుండీలు కానీ గడప కానీ. అక్కడ పాతింటి దగ్గర కూడా మన ఛానల్లో ఉంటాయి చూడండి. <chuckles> అది ఆ ట్రైన్స్ అయితే ఎంత గొడవ చేస్తున్నాయి అంటే నిజంగా మొత్తం మ్యూట్ పెట్టేశాను అనమాట. అందుకే అవి వినలేమండి మనం, అంత సౌండ్స్ బాగా వస్తుంటాయి అనమాట. అయితే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చక్కగా ముగ్గులు వేసుకుంటూ 6 నెలలు ఎలా గడిచిపోయిందో తెలియదు అనమాట. 2023 నవంబర్లో ఇక్కడికి వచ్చాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు చిన్నగా ముగ్గులు వేసుకుంటూ చక్కగా ఇల్లు సర్దుకుంటూ క్రోటన్స్ తెచ్చుకుంటూ టబ్బులు తెచ్చుకొని మట్టి తెచ్చుకొని నాటుకొని వాటిని పెంచుకుంటూ ఇలా క్రోటన్స్ అన్నీ మట్టి అంతా తీసి మళ్ళీ సెట్ చేశానండి. అవన్నీ వీడియోలు తీయటానికి కుదరలేదు, ఎందుకంటే ఫుల్ వర్షం అప్పుడు, అందుకనమాట నాకు అసలు కుదరలేదు. నేనే చేసేసుకున్నాను ఎక్కువ శాతం ఈసారి అయితే. అంటే ఆఫీస్ నుంచి వాళ్ళని పిలవడానికి కూడా వర్షాలకి అసలు కుదరటం జరగలేదనమాట. అందుకని నేనే చక్కగా మొత్తం తెచ్చుకొని చక్కగా మొత్తం కుండీలలో మార్చుకుని ఇలా చేసుకుంటూ పనులన్నీ చేస్తూ చేస్తూ ఒక 2 వారాలు అయితే ఫుల్ వర్షాలు ఇక్కడ హైదరాబాద్లో అస్సలు ఆగకుండా పడ్డాయి, ముసురు పట్టిందనమాట. ఇదిగో మన మెంతాకు చూసారా ఎంత బాగా వస్తుందో కదా, వావ్. ఆ రోజు అంటే ఎండ వచ్చినట్టు లేదు, వాన మబ్బు పట్టినట్టు కూడా లేకుండా అలా మూగెండగా ఉండి చాలా ఎండుందండి కనిపించకుండా. ఇంటికి వచ్చిన తర్వాత లోపల ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా అలా ఏసి వేసుకొని కూర్చున్నాం అనమాట. మా అదేమంటారు ఇట్లా తలనొప్పి వచ్చినట్టు అయిపోయింది ఆ రోజు హార్వెస్ట్ చేసిన రోజు. అంటే నేను వీడియో తీసుకుంటూ వాళ్ళు హార్వెస్ట్ చేస్తూ చాలా టైం అయితే తీసుకుంది. అలా మాట్లాడుకుంటూ సంతోషంగా అక్కడే ఒక గంట పైన ఉండిపోయాం అనమాట. అందుకని ఎండకి అలా జరిగింది ఆ రోజు. ఇదిగోండి బచ్చల కూర అయితే చక్కగా గిన్నె నిండా వచ్చిందనమాట. మెంతం కూర ఏమో ఒక ప్లేట్ నిండా వచ్చింది చక్కగా. ఇదిగో ఇప్పుడైతే మనకి స్ప్రింగ్ ఆనియన్స్ అవి కూడా చాలా వచ్చాయండి చక్కగా. ఇంకా ఇప్పుడు హార్వెస్ట్ చేసిన తర్వాత ఇప్పుడిప్పుడు పెరుగుతున్నాయి. ఇంక ముందు ముందు మీకు వీడియోస్ చూపిస్తూ ఉంటాను వీడియోస్లో.
మన ప్రపంచం మన లిటిల్ గార్డెన్ అనమాట. నా ఛానల్లో అయితే అలానే ఉంటుందండి, ఎందుకంటే నాకు ఇది ఇష్టం కదా అందుకనమాట. ఒంటి రెక్క మందారం అది నేను ఒకళ్ళ ఇంట్లో తీసుకొచ్చానండి అడిగి, ఒక బ్రాహ్మణ్స్ ఉంటే వాళ్ళ ఇంట్లో పెద్ద పువ్వు అనమాట. కలర్ కూడా చాలా బాగుంటుంది. వాళ్ళని అడిగి చక్కగా తీసుకొచ్చి పెట్టాను. ఆ టబ్లోనే వేస్తున్నాను ప్రస్తుతానికి నేను. ఇదిగో ఇదేమంటారు పుదీనా అనమాట. ఒక ఫ్రూట్ బాక్స్ ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకుండా అలా వేసేసాను. చూస్తున్నారా? ఇదైతే ఒక నెల అయింది. ఇది ఎందుకోనండి ఈసారి బాగా కొంచెం లేటుగా వస్తుంది పుదీనా. వస్తే మాత్రం ఒకసారి ఇదైపోతుంది. ఇది అలా వస్తుందన్నమాట ప్రస్తుతానికి. అది కూడా వర్షాలకి అలా వచ్చింది, బాగా వచ్చింది అనుకోవాలి. ఇప్పుడు ఇంకా బాగా వస్తుంది కూడా. ఈరోజు ఇంట్లో కూరకి మనకి ఇది దీంట్లో ఆలు టమాటా ఇది వేసి మెంతాకేసి చేస్తే సూపర్ ఉంటుందండి కూర. పప్పులో వేసుకోవచ్చు మనం, ఇంకా అన్నీ ఇంకా ఏది కావాలంటే అది. మేము చాలా బీరకాయలో వేస్తాము. ఇదేంటి మెంతి కూర అంటే చలువ అనమాట ఒంటికి, ఈజీగా కూడా వస్తుంది, చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకుకూరలు ఏవైనా సరే చాలా మంచిదనమాట. ఇలా మనం ఇలా చేసుకుంటే వారానికే వస్తుందండి ఇది. అసలు మెంతి కూర అయితే వారం రోజులే, పెద్ద పని ఉండదు అసలు. చాలా అంటే చాలా ఈజీ, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఇలా నేనైతే రోజు ఇలా కొంచెం అయితే కూరలో వేస్తాను. ఏది వేసినా మెంతి కూర అయితే కొంచెం కంపల్సరీ. ఒకవేళ మెంతి కూర టైంకి లేకపోతే మెంతులైనా వేస్తాను, మెంతి పొడి ఇలా అయితే వాడతానన్నమాట. ఇక్కడైతే ధనియాలు చిన్న చిన్న మొక్కలు వచ్చేసినాయి, ఇప్పుడైతే ఇంకా బాగా వచ్చాయి అనమాట. వంకాయలు బాగా చెట్టు బాగా పెరిగే వరకు ఈ వంకాయ చెట్లలో అయితే ఇలా వేస్తూ ఉంటాను నేను. ఇదిగో ఇప్పుడు మనం ఈ అరటికాయ తొక్కలు ఎలా ఉంటుంది కదా, అరటి పండు తొక్క ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకుండా నేనైతే ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఉన్న మొక్కలోనే చక్కగా మట్టి తీసి దాంట్లో ఇలా పెట్టేస్తే మంచిగా ఎరువు అయిపోతుందండి. నేను ఇలా చాలా వరకు అలా చేస్తూ ఉంటాను. ఉల్లిపాయలు, కుళ్ళిపోయిన ఉల్లిపాయలు, ఉల్లి పొట్టు, కూరగాయల వేస్ట్ ఉంటుంది కదా, అలా వేరే బకెట్లో వేసి, ఇవన్నీ నేను మీకు ముందు ముందు వీడియోల్లో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వివరంగా చెప్తూ చిన్న చిన్న వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇలా ఇది ఉంటుంది కదా టీ పొడి, ఇదనమాట. ఎండబెట్టి వేయాలి మనం, లేకపోతే ఫంగస్ లాగా వస్తుందన్నమాట. చక్కగా ఎండబెట్టి వేస్తాను నేను. ఇదిగో కోడిగుడ్డు అది ఇవి ఉంటాయి కదా పెంకులు, అవి కూడా వేస్తాను. అంటే మా గులాబీలో అలా వేస్తే చక్కగా విచ్చుకుంటాయి అనమాట. నేను వేసింది కూడా పెద్ద గులాబీలు ఏం కాదండి, ఇది ఒకటే కొంచెం బాగుంటుంది ఈ చెట్టు. వేరే అయితే చిన్న చిన్న గులాబీలు. అంటే రోజు అంటే కాలానికి సంబంధం లేకుండా ఈ కాలమే పూస్తాయని కాకుండా ఎప్పుడు సంవత్సరం మొత్తం పూస్తాయట ఆ పువ్వులు. అందుకని అవి అడిగి తీసుకొచ్చాం నర్సరీలో, ఎందుకంటే మనకి దేవుడికి పనికొస్తాయి కదా అందుకని అనమాట. పెట్టుకోవడం కన్నా ఎక్కువగా ఇప్పుడు దేవుడికి కావాలని చెప్పి నేను అలా తీసుకున్నాను.
ఇప్పుడు మెంతులైతే హార్వెస్ట్ చేసేసాం కదా మనం ఆల్రెడీ, అందుకని ఇప్పుడు మళ్ళీ చల్లుతున్నాను. ఒక వారంలో మళ్ళీ బాగా వస్తాయండి. అందుకని నేను వేరే దాంట్లో కూడా ఇవి వచ్చేలోపు నేను వేరే దాంట్లో కూడా వేసాను. ఇందాక మీకు చూపించాను కదా చిన్న దాంట్లో వేసానని. ఇప్పుడు ఆల్రెడీ మందారం దాంట్లో ఒకటి ఉంది మనకి హార్వెస్ట్ చేసుకోవాల్సింది. చక్కగా మళ్ళీ పక్కన ఇంకొక కుండీలో, చిన్న కుండీలో భలే వచ్చిందండి గుబురుగా అది కూడాను. అది మనం రోజు కొంచెం అయితే తీసుకోవచ్చు. ఎవరన్నా వస్తారు మా ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే ఇస్తూనే ఉంటా వాళ్ళకు కూడా. నాకు అదొక సంతోషం అనమాట, భలే ఆనందంగా ఉంటుంది. మనం ఇంత ఏం చేసుకుంటాం చెప్పండి, చక్కగా ఆర్గానిక్ కదా, అందరికీ ఇస్తూ ఉంటాను అనమాట. అలా మా ఫ్రెండ్స్ వచ్చిన ఇళ్ళకి చక్కగా వాళ్ళతోనే కట్ చేయించి, అంటే అదొక ఆనందం. వాళ్ళకి ఇంట్లో పెంచుకోవడానికి లేకపోతే అలా హార్వెస్ట్ చేసినప్పుడు ఆ ఆనందమే వేరుగా ఉంటుంది కాబట్టి వాళ్ళకే ఇచ్చేస్తాను, మీరే తీసుకోండి అని చెప్పి. అలా ఇదిగో ట్యాబ్లెట్స్ అయితే ఇంట్లో డేట్ అయిపోయినాయి ఉంటాయి కదండి, అలా పడేయకుండా నేనైతే ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అంటే చెట్లకి బలం నాకు వేరే వాళ్ళు చెప్పారండి, అప్పటి నుంచి నేను ఒక 3 సంవత్సరాల నుంచి అయితే ఇలా చేస్తుంటాను. నిజంగానే చెట్లకి భలే బలం అండి ఇవి. చక్కగా ఒక చిన్న టాబ్లెట్లు అయితే ఒక్కొక్క దాంట్లో 2 2 గుచ్చేస్తాను మట్టిలో. అలా చాలా బాగా పెరుగుతాయండి. మళ్ళీ దానికి తోడు మళ్ళీ ఇవన్నీ కాకుండా నేను బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ ఇంకా మీకు ముందు ముందు అన్నీ చూపిస్తూ ఉంటా చెట్ల గురించి అయితే. నాకు వీలైనంత వరకు చెప్తూ ఉంటానన్నమాట. నేను చేసినవి అప్పుడప్పుడు అన్నా, రోజు చూపించకపోయినా అప్పుడప్పుడు నేను వీడియోస్లో పెడుతూ ఉంటాను, చూడండి తప్పకుండా మన ఛానల్. చూస్తున్నారు కదా కలర్స్ ఎంత బాగున్నాయంటే నేనైతే ఆ కలర్లు చూస్తూ అలా కూర్చుండిపోతాను. ఎల్లో, పింక్ ఎంత బాగుంటాయండి, వైటు, ఇంకా వంకాయ కలరు చాలా ఉన్నాయి. అంటే ఒక్కో రోజు ఒక్కొక్క కొన్ని కలర్స్ వస్తాయి అన్నమాట. అలా అన్ని కలర్స్ వచ్చినప్పుడు కూడా నేను తీసి చూపిస్తాను మీకు. ఇది ఇలా చేస్తూ ఉంటాను. ఇలా మట్టి తీసి కొంచెం అలా 2 చిన్న టాబ్లెట్లు అయితే 2 టాబ్లెట్లు వేసేసి దాంట్లో ఒక అలా పెట్టేస్తానమాట. చాలా బాగా వస్తాయి అన్నమాట. అలా బాగుంటుందండి, చాలా ఈజీగా మనం అంటే ఇష్టం ఉన్నప్పుడు ఏదైనా ఈజీగానే అనిపిస్తుంది ఏ పనైనా. నేను ఎంత కష్టమైనా ఒక్కదాన్నే లిటిల్ గార్డెన్ ఇలా సెట్ చేయటానికి చెప్పాలంటే చాలా కష్టపడ్డానే అనుకోవచ్చు. కానీ నాకు కష్టమే అనిపించలేదు. ఇది మెంతి కూర ఇందాక చెప్పాను కదా ఒకటి, అలా నేను రెండిట్లో వేసి కోసుకునే లోపు వేరేదైతే రెడీగా పెట్టుకుంటాను. ఇదైతే బచ్చల కూర, పాపం అది పాతింటి దగ్గర చిన్న తొట్లు కదండి, ప్లేస్ ఎక్కువ ఉండేది కాదు కదా, దాంట్లో వేసిన అలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత ఇలా వచ్చాయి. ఇదిగో మా కాయలు వస్తున్నాయి మళ్ళీ వాటికి విత్తనాలు. ఇది కుండి మార్చాలన్నమాట, నేను పెద్ద టబ్బులో వేయాలి, బాగా వస్తుంది. ఇంకా పెద్ద ఆకు వచ్చేదండి ఇదైతే, ఎంత పెద్ద ఆకో. పాపం కుండి మట్టి చాలక అలా చిన్న చిన్న ఆకులుగా వస్తున్నాయి అన్నమాట. ఇదిగో మెంతులు చల్లిన తర్వాత మనం మళ్ళీ పొడి మట్టి అయితే నేను ఇలా పైన చల్లేస్తాను. చక్కగా మెంతులు నానబెట్టి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు మెంతులు నానబెట్టి ఇలా చల్లేయాలి, తొందరగా వస్తాయి అన్నమాట. నానిన మెంతులు ఇలా వేసుకుంటే మనం దానిపైన మనం మళ్ళీ ఇలా నేనైతే మట్టి వేస్తాను. మరి వేరే వాళ్ళు ఎలా నాటుతారో వేస్తారో మెంతులు నాకు తెలియదండి, నేనైతే ఇలా చేస్తూ ఉంటాను.
ఇలా మట్టి చల్లేసి దానిపైన తర్వాత కొంచెం నీళ్లు చిలకరిస్తానన్నమాట. అలా కొంచెం మంచిగా చక్కగా ఒక 3 రోజుల్లో మొలకలైతే వస్తాయండి చక్కగా. అసలు ఎంత బాగా అంటే ఆనందం. అదిగో వేశాను కదా, ఇలా 4 టబ్బుల్లో అయితే వేశాను. ఆ 4 టబ్బుల్లో మట్టి వేసేసి నీళ్లు చల్లేస్తున్నాను అనమాట. ఇలా అంతా చూపించటం ఎందుకు వీడియో అని చెప్పి ఒక టబ్బుకైతే మీకు చూపిస్తున్నాను. ఇలా బాగుంటుంది చాలా ఆనందంగా. అలా నేను చాలా వీడియోలు అయితే తీసి పెట్టానండి. వర్షానికి అంటే అప్లోడ్ చేయటం, వాయిస్ ఇవ్వాలి. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ రూల్స్ కూడా మారిపోయాయి అన్నమాట. ఒరిజినల్ వాయిస్ ఇచ్చి మనం ఇలా మన ఒరిజినల్ కంటెంట్ అయితే ఉండాలని చెప్పి రూల్స్ వచ్చాయి. అంటే పడటంలో తప్పు లేదు, నేను కూడా అదే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు కూడా వివరంగా వివరించినట్టు ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. మన ఛానల్లో అయితే చక్కగా గుడికి వెళ్ళటం, లిటిల్ గార్డెన్, ఇలా ఇంట్లో వంటలు అన్నీ నాకు వీలైనంత వరకు, నా పరిధిలో ఉన్నంత వరకు, నాకు కుదిరినంత వరకు నేను చూపించడానికి తప్పకుండా ట్రై చేస్తాను. చూసారా, ఇలా ఎన్ని పూలైతే వస్తుంటాయి అనమాట మనకి. ఆనందమే వేరండి. నేను ఎలా అంటే నాటేటప్పుడు కూడా చూయిద్దాం అనుకున్నాను, దాంట్లో మట్టిలో ఏమేమి కలపాలి ఇవన్నీ కూడా. కాకపోతే ఏంటంటే వర్షానికి అస్సలు కుదరలేదండి. మొన్న వర్షంలో వీడియో తీయటానికి కూడా కుదరదు కదా. నాకు వీలైనంత వరకు కొన్ని అయితే తీసి పెట్టాను, చూస్తా, ట్రై చేస్తా. ఎక్కడెక్కడో ఉన్నాయి ఆ వీడియోలన్నీ తీసుకొచ్చి మీకు చూపించడానికి ట్రై చేస్తా. ఒకవేళ ఆ వీడియోలు దొరకపోయినా నేను మళ్ళీ ఏమన్నా చెట్లు నాటుతూ ఉంటాను కదా, మళ్ళీ మళ్ళీ ఎప్పుడన్నా అవసరం పడ్డప్పుడు కొన్ని అవైతే చూపించడానికి ట్రై చేస్తాను తప్పకుండా. ఇవి చూడండి, చిన్ని చిన్ని పువ్వులు, కలర్ ఎంత బాగుంది కదా. అలా మేము రోజు చక్కగా మన గార్డెన్లో ఎంజాయ్ చేస్తూ కష్టమైనా తెలియకుండా హ్యాపీగా ఇలా అయితే గడుపుతూ ఉంటామండి. మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? తప్పకుండా నచ్చే ఉంటుంది. మన ఏమంటారు, ఇలా గార్డెన్ పండించుకునే వాళ్ళ ప్రియులు ఉంటారు కదా, అంటే ఇష్టమైన వారు చాలామంది ఉంటారు కదా నాలాగే. అలాంటి వారికైతే ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ట్రై చేయండి తప్పకుండా వీలైనంతవరకు పండించుకోవడానికే. ఈ వాటర్ క్యాన్లు అయితే నేను ఎక్కువ వాడకూడదు కదా మనం, కొంచెం వాడిన తర్వాత ఈ వాటర్ క్యాన్స్ తీసేస్తాం కదా. నేనైతే ఇవి కట్ చేసి చక్కగా వేసాను అనమాట. చూసారా ఎలా వచ్చిందో ఇది ఈ మెంతం కూర. అంటే ఏవి వేస్ట్ కాకుండా పెద్ద పెద్దతో పాటు కూడా మన ఇంట్లో వస్తువులు ఏవి వేస్ట్ కాకుండా ఇలా అయితే మనం ఈజీగా చేసుకోవడానికి వీలవుతుంది. చూస్తున్నారు కదా మన ఛానల్లో. ఇప్పుడు నేను మెంతం కూర కోస్తున్నాను, చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. నా సంతోషానికి అవధులే లేవన్నమాట. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా నేను వీడియోలు పెడుతూనే ఉంటాను, చూస్తూ ఉండండి. అలా చూడండి నా సంతోషం ఎంత బాగుందో. నేను న్యాచురల్గా అయితే పెట్టేశాను, కలర్స్ ఏం లేకుండా అనమాట. ఇలా నేను చెట్లల్లో పైన బిల్డింగ్ మీద ఉండి ఉండి నల్లగా, ముందే నల్లగా ఉంటాను, ఇంకా నల్లగా అయిపోయానండి, ఇలా అయిపోయాను అనమాట. చూసారా ఎలా అయిపోయిందో. అసలు కేర్ తీసుకోవటం, నా కేర్ నేను తీసుకోవటం కూడా మర్చిపోయాను అనమాట. ఈ చెట్లల్లో ఆనందానికి పడి 4 టబ్బుల్లో వేసానని చెప్తున్నాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం.
చూసారు కదా, నచ్చిందా మీకైతే ఈ వీడియో? మొత్తం న్యాచురల్గా అయితే ఉందండి. మన ఇంట్లో అంటే నేను ఎలా తీసానో అలా అప్లోడ్ అయితే చేసేసాను అనమాట. చక్కగా మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాం. బాయ్, మీ బుజ్జమ్మ. Thank you.